ఈ మంచి సంతోషాన్ని మీతో పంచుకున్నందుకు నాకు కూడా ఒక రకంగా గర్వంగా, ఆనందంగా ఉంది. మన R E F state working president ఎండి నాగభూషణం గారికి ఒక జిల్లా కాదు, ఒక రాష్ట్రం కాదు, ఒక దేశం కూడా కాదు, ఒక ప్రపంచ స్థాయి గుర్తింపు వచ్చిందంటే నిజంగా నేను చాలా ముందుకు తీసుకెళ్ళి మరిన్ని మీ సేవలు మాకు ఉపయోగించి మా సమస్యలు పరిష్కరించాలని కూడా మేము ఆర్గనైజేషన్ తరఫున కోరుతున్నాము. అటువైపు కొంతమంది ప్లీజ్ కమ్.
పంపిస్తాలే, మీరు కూడా పోండి, అన్నీ పంపిస్తా.
అవార్డు పంపిస్తాను.
నా అందరు ఇక్కడ చూడండి.
లేదు సార్, ఏం లేదు.
సార్ ఇక్కడ చూడండి. ఉమ్. ఉమ్. నా అది ఆ- ఆ- అవార్డు పెట్టుకోండి. రైట్. ఉమ్.
తీసుకున్నాను.
ఉమ్.
ఉద్యోగం పోయినా పర్వాలేదు, ఈ వర్గాల కోసం నిలబడతా అనేటువంటి తన తన యొక్క అంకుట దీక్షతో, తన యొక్క నాయకత్వ లక్షణాలతోటి ఈ విధంగా ఈ సమాజానికి ఈ విధంగా పనిచేయడం అనేటువంటిది అందరికీ సాధ్యం కాదు. ఒకరు ఇద్దరు ఉంటారు, ఇట్లా వాళ్ళకే సాధ్యము. కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ అవార్డు రావడం అనేటువంటిది స్వాగతిస్తున్నాము, ఆనందపడుతున్నాము, అభినందిస్తున్నాము. ఈ సందర్భంగా రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషను ఈరోజు చిన్న సత్కారము మా ఇలాంటి వాళ్లకు సత్కారం చేయకపోతే భవిష్యత్తులో ఈ వర్గాల కోసం ఇంకా ఉత్సాహంగా పనిచేస్తారనేటువంటి ఉద్దేశంతో ఈ చిన్న ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. మరి భవిష్యత్తులో భవిష్యత్తులో ఇంకా ఇంతకన్నా ఉత్సాహంగా ఈ వర్గాల కోసం పనిచేయాలని నేను ఆశిస్తూ, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ మరి పుట్టిన మనం స్థాపించినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఈ వర్గాల కోసం నిరంతరం పనిచేసి ఈ సంఘాన్ని బాగా డెవలప్ చేసినటువంటి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సంఘాన్ని బాగా డెవలప్ చేసినటువంటి ఎండి నాగభూషణం గారికి రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్, అదేవిధంగా రిజర్వేషన్ వర్గాల నుంచి మరి అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఇంటర్నేషనల్ బెస్ట్ లీడర్షిప్ అవార్డు రావడం నిజంగా మా రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున మాకందరికీ గర్వకారణం. ముఖ్యంగా ఈ అవార్డు రావడం దీని వెనక దీని వెనకాల ముఖ్యంగా ఎంప్లాయీస్ రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషను మిత్రులు, కేహెచ్ ఫౌండేషన్ సభ్యులు అందరూ కూడా నా వెనకాల నా వెన్నుండి గతంలో కూడా ఎన్నో నాకు సహకరించారు. అందువల్లే ఈ అవార్డు రావడం నిజంగా నాకు గర్వకారణం. ఈ best leadership award press club international award world wide welfare foundation వారు నన్ను గుర్తించి, నా సేవలు గుర్తించి ఈరోజు అవార్డు ఇవ్వడం మా అందరికీ కూడా ఎంతో సంతోషం. ముఖ్యంగా ఈ బెస్ట్ లీడర్షిప్ అవార్డుని రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్కి అంకితం చేస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ అవార్డుతో మరింత బాధ్యత నాకు సమాజం పట్ల పెరిగింది. ఈరోజు కేవలం మనం మనిషిని మనిషిగా చూసే సమాజం కోరుకోవాలి తప్ప ఈరోజు మనిషి మనిషి విలువలతో సమాజం చంపేశారు చాలామంది. అలాంటి సమాజం కోరుకోకుండా భవిష్యత్తులో కూడా మనం మనిషి మనిషిగా చూసే విధానాన్ని అలవర్చుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా సమాజంలో ప్రతి ఒక్కరు కూడా తనకు ఎంత చేతనైతే సాయం చేయాలని కోరుకు కోరుకోవాలా ప్రతి ఒక్కరు కూడా. తనకున్న పరిధిలో ఏవైతే అధికారాలు ఉన్నాయో నిజ నీతి నిజాయితీగా పనిచేస్తే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాం. ఈ రిజర్వేషన్ ఎంప్లాయీస్ కూడా మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ యొక్క ఆశయాలతోనే కొనసాగుతున్నాం. నా జీవితాంతం కూడా నా సర్వీస్ కూడా రిటైర్డ్ అయ్యే భవిష్యత్తులో కూడా ఉద్యోగంలో ఉన్నా లేకపోయినా ఈ రిజర్వేషన్ వర్గాలకు నా సర్వీస్ అంకితం చేస్తానని ఈ ప్రమాణం చేస్తున్నా. Thank you.
భారతదేశం నుండి కూడా అనేక అనేక సమస్యలతో అనేక బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కృషి చేస్తున్నాడు. అది కరోనా టైంలో K H foundation and reservation employees federation తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా ప్రజల కోసం కానీ ఒక ఒక సైడ్ ఎంప్లాయీస్ కోసం, ఒక వెనకబడిన వర్గాల కోసం ఎవరికి అన్యాయం జరిగితే ప్రశ్నించ తత్వం ఆయనలో ఎక్కువ ఉంది. ప్రతి ఒక్కరూ దానికి ఆయన నిజాయితీగా నిటూరుగా మాట్లాడడం వలన ఈరోజు ఉద్యోగం పోగొట్టుకున్నాడు. ఎవరికైతే బాధ కలిగిందో ఆయన దగ్గరకు వచ్చి వేడుకున్న ఇట్లా చెప్పుకుంటే చాలు, ఆయన మనసు కరిగిపోయి ఆ బాధ నెరవేర్చే వరకు గట్టిగా మాట్లాడే వ్యక్తి నిజంగా నిజంగా ఇంటర్నేషనల్ అవార్డు రావడం చాలా సంతోషం, చాలా మంచి తరుణం. ఇలాంటి వారిని గుర్తించాలా సమాజంలో ఖచ్చితంగా. ఇలాంటి ఇంకా బాధ్యత పెరిగింది ఎండి నాగభూషణ్ గారికి. ఇంకా ఎందుకంటే ఇప్పుడే చైతన్యమవుతున్న బడుగు బలహీన వర్గాల కోసం ఇలాంటి నాయకత్వం అవసరంగా బయటికి తెచ్చి ఈ సమస్యలు బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించినందుకు అనేక అనేక సమస్యలు ఎదుర్కొని ఈరోజు నిలబడినాడు. అయినా కానీ ధైర్యంగా ఈరోజు సమాజం కోసం నేను చేయాలి, పట్టుదలతో చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ముందు ఉన్నాడు. ఇలాంటి వారికి నిజంగా ఇంటర్నేషనల్ అవార్డు రావడం చాలా సంతోషదాయకం. అందరికీ బహుజనులందరికీ న్యాయం చేస్తాడని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఆర్ఎఫ్ అనంతపురం జిల్లా అధ్యక్షుడిని మీడియా ముఖంగా వరల్డ్ ప్రెస్ వెల్ఫేర్ ఫౌండేషన్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక అనంతపురం జిల్లా స్థాయిలో ఉన్న ఒక గొప్ప నాయకుడిని ఇవాళ ప్రపంచ స్థాయిలోకి తీసుకెళ్ళి గుర్తించి బెస్ట్ ఇంటర్నేషనల్ లీడర్ అవార్డు ఇవ్వడం అనేది మాకు నిజంగా చాలా సంతోషదాయకము. ఎందుకు ఆయనకి ఈ అవార్డు ఇచ్చారంటే, ఆయన రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆర్గనైజేషన్ తరపున మరి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఉద్యోగులు ఉన్నారో, ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ, వాళ్ళ సమస్యల పట్ల ఎంతో అకుంఠిత కృషి చేస్తూ, సమస్యల పట్ల ఎదురెళ్తూ, ఆయన ఎన్నో సమస్యలు ఫేస్ చేస్తూ ఎంతోమందికి దారి చూపించి ఒకవైపు చేస్తూ, ఇంకోవైపు కన కనకదాస్ ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది పేద విద్యార్థులకి ఆయన సహకారం అందించడం కానీ, అదేవిధంగా ప్రజలకు సేవ సేవలు చేస్తూ దాదాపు ఆయన ఆర్థిక విషయాల్లో కానీ, ఒక ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఎన్నో రకాలుగా ఆయన సేవలు అందిస్తూ ఇవాళ ఈ స్థాయికి ఎదిగాడంటే మేము నిజంగా ప్రత్యేకంగా మా రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆర్గనైజేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.